ఇది రిప్రజెంటేషన్ కరెక్టేనా? Special officer?
Special ఆఫీసర్కి ఇచ్చిండ్రు. మీరు ఇప్పటిదాకా ఎందరికి ఇచ్చిండ్రు?
స్పెషల్ ఆఫీసర్కి ఇచ్చినాం, కలెక్టర్ సార్, కలెక్టర్ మేడంకి రెండు సార్లు ఇచ్చినాము, ఎంఆర్ఓకి రెండు సార్లు ఇచ్చినాము, మన సెక్రటరీకి ఒకసారి ఇచ్చినాము.
ఇంకా
మళ్ళీ
ఎంపీఓకి, ఎంపీడీఓకి కూడా ఇచ్చిండ్రా?
ఇప్పుడు ఇందులో ఎవరన్నా మీకు ఇల్లు
మేడం అసలు మాకు మా ప్రాబ్లం మాకేమో దానికి దీనికి మాకు కనెక్షన్ లేదు, మేము తీసుకోమని చెప్పేస్తుంది.
ఎవరు? Collector madam?
MPDO.
ఆహా.
సంబంధమే లేదు, డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్ల గురించి అంటే మేము పట్టించుకుంటాం, డబుల్ బెడ్రూమ్
సంబంధం లేదు, అది మాకేం ఇది లేదు అని మాట్లాడింది.
కొంచెం తను చెప్తుండు.
అవసరం లేదు అని చెప్తుంది. ఎంఆర్ఓ సార్ దగ్గరనే ఉన్నాయి మొత్తం. మొత్తం ఎంఆర్ఓ సార్ దగ్గర.
అంటే నేను ఎంఆర్ఓ సార్కి మొన్న అడిగిన సార్. అడిగితే సార్ ఏమన్నారంటే, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళని వారం లోపల మేము ఇది చేసామా, మీ సమస్య తీరుస్తామని వీళ్ళకి కూడా చెప్పిండ్రట.
రెస్పాన్స్ కరెక్ట్ ఇస్తలేరు సార్.
అయితే ఇప్పుడు వారం కాదు, నెల అవుతుంది, నెల అవుతుందా? నెల అవుతుంది. కానీ సార్ చేంజ్ అయింది.
ఆయన దృష్టి, ఆయన నోటీస్లో ఇది ఉందా ఇష్యూ?
ఉంది సార్, ఉంది. వీళ్ళు మళ్ళీ కొత్త ఎంఆర్ఓ కూడా ఇచ్చిండ్రు, కొత్త ఎంఆర్ఓ కూడా ఇచ్చిండ్రు.
ఆ సార్కి ఇచ్చినాం, మళ్ళీ ఈ సార్ వస్తే సార్ ఈ సార్కి సుఖపోయి అప్లికేషన్ ఇచ్చినాం, మా బాధ గిట్ల ఉంది మరి ఎట్లా సార్ అని ఇచ్చినాం. ఈ సార్కి సుఖ ఇచ్చినాం, రెండు సార్లు అక్కడ పోయి ధర్నా చేసినాం సార్.
ఇంకొక విషయం, నేను అదంతా చూశానమ్మా, వీడియో చూశాను. వాళ్ళు ఎవరికన్నా ఇల్లు ఇచ్చినట్టుగా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందమ్మా, కేటాయించినట్టుగా? లేదు కదా?
కలెక్టర్ మేడం మేము అదే అడిగాము. అయితే లిస్ట్ ఫైనల్ కాలేదు అని చెప్తుంది మేడం అంతే.
ఇప్పుడు మనం ఏం చేయాలా, మన డిమాండ్ ఏంటంటే లిస్ట్ ఫైనల్ చేయాలా, ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, అదే నిజంగా ఎవరు పేదలైతే ఉన్నారో, నిజంగా ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనేది మన ప్రధాన డిమాండ్, అంతే కదా?
ఉన్నారు అర్హులు, అదే అర్హులు, అర్హులకు ఇచ్చేమని.
సార్ ఇంకొక విషయం, మేము ఇంతనో ఉంటున్నాం, మేము ఇంత రెంట్ కట్టుకోనన్నా, మేము అంటే కొంచెం రెంట్ కట్టుకోనన్నా మేము ఉండగలుగుతున్నాం సార్. మరీ రెంట్ కట్టుకోలేక గలు ఆమె ఎట్లయింది అక్కడ వాళ్ళు మరీ గుడి చేసుకొని ఎంత ఘోరంగా అంటే సార్ అంత ఘోరంగా, మాకంటే ఇయ్యకపో మాకు ఉన్నదని మీకు అంత డౌట్ ఉంటే ఎక్కడన్నా ఎంక్వైరీ చేసి ఇయ్యండి అని అంతగా కూడా చెప్పినాం సార్. మరీ ఇంత మేము నెల రోజులు అయ్యాయి సార్ దాన్ని అయ్యేవాటి, ఇప్పుడు వారం రోజులు అయ్యాయి మేము అంటే ఇక పోలు పట్టించుకోకొచ్చిండ్రని గ్యాప్ ఇచ్చేసినాం.
అవును.
అయినా ఈ సోమవారం మేడం దగ్గర కూడా వెళ్తామని అనుకున్నాం. మరీ ఇంతకన్నా మేము పిల్లల్ని చదివించలేక మేము రేషన్ కార్డు బియ్యం కొనుకొచ్చుకొని మా పిల్లల్ని చదివించుకొని, మాకు భర్తలు ఉంటే ఏ ఒకటి ఉంటే ఒకటి లేకుండా ఉండే సార్.
కాదమ్మా, ఇప్పుడు మొన్న last time ration card apply చేయలేదు
అప్లై చేసినాం కానీ ఇప్పుడు ఈ సారు అక్కడ నిర్మల్కు పంపించినట్టున్నా నేను ఇంకా ఎక్కడ రాలేదు.
వేరే వేరే కొన్ని చోట్ల వచ్చాయమ్మా, అవి కూడా రావచ్చు. అది కూడా నేను అడుగుతున్నా, ఇష్యూ రాసుకోండి. రేషన్ కార్డ్స్ ఒకటి.
సార్, ఇప్పుడు ఏం లేదన్నా నెల రోజులు అయ్యాయి సార్ ధర్నా చేయబట్టి. అయినా మేము అక్కడ లాకర్లు పగలగొట్టేసి అక్కడ ఉంటే కూడా ఏమన్నారు, లాకర్లు పగలగొట్టకండి, మీకు ఇక్కడ ఉంటే కేసు అవుతుంది, మీకు అందరు ఉన్న వాళ్ళంటే. సార్, మాకు ఉంటే కదా, మాకు చూయించి, ఏడ గుంటెడు భూమి ఉన్నా కూడా చూయించి మా మీద ఏ రియాక్షన్ అయినా తీసుకోండి అని కూడా చెప్పినాం. ఎస్ఐకి చెప్పినాము, ఇక్కడ ఊళ్ళో పెద్ద మనుషులకు వాళ్ళకి చెప్పినాం. చెప్పినప్పుడు కూడా దాన్ని 15 రోజుల దాకా మేము ఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్పింది సార్. 15 రోజులు నెల అవుతుంది సార్. ఇప్పుడు వర్షాకాలం, మేము పిల్లల్ని పట్టుకొని మేము ఎక్కడ ఉండాలి సార్ చెప్పండి? మాకు మా పరిస్థితి అసలు వాళ్ళు కూడా ఆలోచిస్తలేరు. మేము ఎక్కడికి పోతే కూడా ఏమవుతుందని అర్థం కాకచ్చింది మాకు. అది గుడిసెలల్లో వండుడు, ఇట్లా రెంట్కున్న రూమ్లల్లో మొత్తం కూలిపోయింది సార్. రెంట్కున్న రూమ్లల్లో మొత్తం కూలిపోయిన మీదికి వెళ్ళి వర్షం నీళ్ళు పడితే కింద అంటుకొని తిని అంతా అంత మాకోసమే కదా సార్ కట్టించింది. మమ్మల్ని అర్థం చేసుకోకుంటే ఎందుకు సార్ అవి కట్టించుడు ఎందుకు? తాగనీక, తిననీక, వాళ్ళు ఎంజాయ్ చేయనీక? ఎవరికి కట్టించిన వేరే వాళ్ళకమ్మా, మీ పేదవాళ్ళకి కాదు, వేరే వాళ్ళకి కట్టించిన వాళ్ళు మేము సైలెంట్గా ఉంటాం కదా సార్ అది కూడా.
पूरे वहाँ पे मकाना बन दिए, 4 साल हुआ सर। 4 साल से वैसी छे, गलीज सी छे, पीना, धिंगाना करना। हमाको घर नहीं है, टीना है, पूरा पानी घुस गा, उसमें रहने नहीं आ रहा, सांपा वो निकल रहे, कितने होत के एप्लीकेशन दिए तो आ रहे, आ रहे, आ रहे, ऐसे ही बोल रहे गाँव वाले। सरपंच को जाके बोली, किसको की बोली, रमेश रेड्डी आए तो उनको दिए एप्लीकेशन, कितने के आदमी को दिए, तुम्हारे घर आता, आता बोल रहे, मगर कोई हम तुम जाके इसमें रहो बोल के कोई नहीं बोल रहा सर। इतना जाके धिंगाना करके हम रहे तो भी हमको पुलिस वो आके निकाल दी, हकाल दी, तो भी हम लोग वैसे रहे। अब वहाँ टीना है, पूरा पानी घर में है, मैं कैसा रहूँ सर? इतनी परेशानी है बोल के हम लोग घर के वास्ते ये कर रहे, बहुत परेशानी है। हम जुबेर को पूछो मेरा, आपके घर के नीचे। हाँ, पूरे गए हम लोग, एमआरओ ऑफिस गए, एप्लीकेशन दिए, कलेक्टर कने गए, एप्लीकेशन दिए, फिर यहाँ पे भी दोनों तीनों कने गए, कैसा हमारा कैसा है, रमेश रेड्डी कने भी गए तो उन्होंने क्या बोले, आगा तुम्हारा नाम आया बोल के बोले। बहुत फिर रहे हम, इंद्रकरण रेड्डी कने भी गए, जाके बोले हम लोग हमाको घर नहीं है, कैसा बोले तो तुम्हारा नाम आगा बोल के बोले, तुम्हाको देते बोल के बोले, मगर कोई दे रहे नहीं, कोई सामने आ रहे नहीं सर। मैं तो अब आप यहाँ आप नहीं आ सकते मेरे घर को, मगर आप आके देखे तो मैं उसमें रह नहीं सकती, उतनी परेशानी है मुझे। 4000 किराया घर के, घर में कोई रहने नहीं देते, बर्तन किराए वाले दे बोले तो बर्तन रोड़ा पे रख रहे, कैसा रहना, कैसा जीना? 200 रुपये मजदूरी करे तो खाते, नहीं तो पीते। मेरे को जुबेर आपके महल्ले में छे, हमारा जुबेर आपके महल्ले में है, हमारे ख्वाजा मामू लोग सब आपके महल्ले में छे पूरे। मेरे जुबेर को पूछो मेरी स्टोरी, जुबेर आपको बोलता। मैं आप आए बोल के मैं खास करके आपके वास्ते आई। बहुत परेशानी है हमाको, घर को तो रह नहीं सकती मैं। बड़े बड़े सांप हुए, कितने की सांप जाते हमारे कने। రైతు వేదిక मेरे पीछे छे, देते तुम्हाको घर बोले, मगर कोई घर दे रहे नहीं, कोई सामने आ रहे नहीं सर, बहुत परेशानी है। आप मेहरबानी करके हमाको तय करो।
बच्चे हैं मेरे। हाँ। मेरे को कैंसर हो गया, मेरा आदमी मुझे कैंसर हो बोल के घर छोड़ के चले गया। हाँ। अब 3 साल हो गए मेरे को, मैं जब से इंतजार कर रही, कितने घरा से मेरे को निकाले ये गाँव में, रईस भाई आप भी जानते हैं, कितने लोग मेरे बर्तन फेंके खैराती उन्होंने, मगर मैं अल्लाह तू है बोल के मैं सबर करी, बहुत सबर करी। मेरे को लोग बोले इसके पास पैसा बहुत है, मेरे माँ बाप मेरा घर छोड़ दिए, लेकिन ये डबल बेडरूम का मैं इंतज़ार कर रही, 3 साल हो गए मैं इंतज़ार कर रही। मैं पेशेंट होके मेरे दो बच्चों को मांग के खिलाई मैं, सब लोग मेरे को ला के दिए। मैं आज भी वही मगर इंतज़ार कर रही, फिर रही मैं। एक महीना हुआ मैं जाके डबल बेडरूम के सामने भी बैठी, मगर कोई कुछ नहीं बोल रहा सर। अरे इधर बैठ के फ़ायदा नहीं है, फ़ायदा नहीं है। अरे डबल बेडरूम में काई के लिए बंदे, हम लोगों को दो ना। अरे उसमें करंट नहीं है तो हम खाली हम चिराग लगा के रहेंगे। लोग आके पूरे पी रहे, खा रहे, औरतों को लेके जा रहे। हम ये सोच के जाके बैठे तो हमारे को पुलिस आके हमारे को घर में से ढकल के, खुले थे वो डबल बेडरूम, उसमें कुछ नहीं, ताला नहीं था, कुछ नहीं था, दरवाजे तोड़ दिए, अंदर गंदा कर दिए। हम जाके रहेंगे, हम रहेंगे, कौन हमारा क्या करते सो देखेंगे बोल के रहे तो हमारे को पुलिस आके, एमआरओ आके हमारे को केस होता तुम्हारे ऊपर बोल के बोले। हमारे को खींच के बाहर निकाले, निकाल के फिर हम और जान दे बोल के ग्राम पंचायत गए, एमआरओ ऑफिस गए, कलेक्टर ऑफिस गए, मगर कौन भी हमारी बात को ऐसा बिल्कुल समझ रहे नहीं कौन भी। दो बच्चे लेके मैं ये देखो अभी भी अब कितने लोग हैं मेरे को 10 घर फिरी मैं आज 3 साल से, क्योंकि मेरा आदमी नहीं है, मैं अकेली, काम भी नहीं होता मेरे से। बड़ा ऑपरेशन होगा, कैंसर होगा, मेरे को कुछ काम नहीं हो रहा, दो बच्चे लेके संभाल के खा रही। बस आप हमारे दिल की बात को समझो और हमारे को तब डबल बेडरूम दिला दो, हमारे को घर होएगा, सहारा होगा। जिंदगी तो हम मेरी तो कब है कि कब नहीं है कि। जी। मेरे दो बच्चों को तो सहारा मिलेगा घर का, खाली घर का। मर्द तो पता नहीं किधर चले गया, पी लेते हुए, खा लेते हुए, मेरे को कैंसर हुआ करके। आपका बहुत शुक्रिया हो जाएगा, हमारे को इतना घर दे दो डबल बेडरूम का। आप सब लोगों से मैं बहुत आपका शुक्रिया अदा करती हूँ, मेरे को घर दिए तो। लेकिन क्या फ़ायदा, वो 3 साल से बंद के रखे सर। हमारे को मदद करो, दे के बस, और कुछ नहीं। मैं आप लोगों से यही उम्मीद करती हूँ कि हमारे को जल्द से जल्द घर दे दो। अब जो भी हम जितना भी परेशानी उठाए वो जाने दो, मगर आगे तो हमारा देखो।
పిల్లల్ని పట్టుకుని గొడగొడ ఏడ్చుకుంటా వర్షాకాలం, ఇదే సంవత్సరంలో వర్షాకాలము ఇట్లా ఏడ్చుకుంటా వేరే వాళ్ళ రూమ్లో ఉన్నా సార్, ఏడుచుకుంటా. రెంట్ కిరాయి కట్టలేక పరిస్థితి, భర్త లేడు, ముగ్గురు పిల్లలు, వాళ్ళని పోషించుకోవాలని రెండే నెలలు రెంట్ కిరాయి కట్టకుంటేనే సామాన్ తీసి బయట పడేసాను. ఏడ్చుకుంటా, వీళ్ళందరూ చూసి ఏడ్చుకుంటా ఇట్లా.
బాగా రోజులాయా మేము కిరాయి ఉండబట్టి, బాగా సంవత్సరాలు అవుతున్నది మేము ఉండబట్టి ఈడ. కిరాయి కట్టాక 2-2 వేలు, 3-3 వేలు కట్టుడు. చిన్న చిన్నగా పిల్లగాండ్లు ఉన్నారు, మేము ఎట్లా చేయాలా? నలుగురు పిల్లగాండ్లు చిన్నగా ఉన్నారు, మేము ఎట్లా బోధించాలా? ఎట్లా ఇల్లు కిరాయి కట్టాలా? ఒక్క నెల కట్టకుంటే కిరాయి సామాన్ తీసి బయట పెడుతున్నారు. మేము ఏడు ఉండాలా వర్షాకాలం? వర్షాకాలం ఏడు ఉండాలా? సామాన్ ఏ రాత్రి అంటే ఆ రాత్రి తీసేస్తున్నారు, మేము ఏడు ఉండాలా? బయట ఉండుడికి వస్తున్నది, బయట వండుడికి వస్తున్నది. ఆ పిల్లగాళ్ళని పట్టుకొని వానల వండుడు ఉన్నది మేము. ఓల కోసం కట్టిండ్రు అవి, ఓల కోసం కట్టిండ్రు. తాగుతున్నారు, ఇల్లు ఖరాబ్ చేస్తున్నారు. మరి మేము మా కోసం గరీబ్ గాళ్ళ పేర్లు ఎప్పుడు వేరోళ్ళు ఉండుడు. ఆడ అంత గలీజు చేసుడు, లాట్రిన్ పోడు అన్ని చేసుడు, గలీజు చేస్తున్నారు ఆడ ఓల కోసం. గరీబ్ గాళ్ళ పేర్లు ఎప్పుడు అంత ఇది చేసుడు ఆడ. బాగా రోజులా మేము కిరాయి ఉండబట్టి. నాకు చిన్న చిన్నగా నలుగురు పిల్లగాండ్లు ఉన్నారు. మా వాడైతే చేస్తే తాగుతాడు. నేను చిన్న చిన్న పిల్లగాండ్లని, నలుగురు పిల్లగాండ్లని, ఒక్క బిడ్డని చేయలేను నేను పెళ్లి సుఖ. చిన్నగా ఉన్నారు, చదువులకు పెట్టన్నా, నేను కిరాయి కట్టన్నా, ఎట్లా చేయాలా నేను?
కోసం కట్టిండ్రు అవి పేదవాళ్ళ కోసమే కదా కట్టింది, మరి ఎందుకు ఇస్తలేరు? ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినాము, గ్రామ పంచాయతీకి పోయినాము, మా కలెక్టర్ మేడం దగ్గరికి పోయినాము. మరి వారం రోజులలో రెస్పాన్స్ అవుతున్నది మేడం కూడా, మరి ఆమె కూడా ఎందుకు కాలేదు? మా బాధ ఎవరికి చెప్పుకోవాలా? ఇక్కడ ఎవ్వరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళ బాధ ఏంది? 3000 రెంట్ కిరాయి కట్టుకుంటే వాళ్ళ పొట్టేం గడాలా, వాళ్ళ పిల్లలకి ఏం పెట్టుకోవాలా, వాళ్ళ రెంట్ కిరాయి ఎట్లా కట్టుకోవాలా? మాకంటూ ఉన్నది పెద్దవాళ్ళు మీరు ఉన్నారు. మా బాధ మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాము? మరి మీరే రెస్పాన్స్ కాకపోతే ఆ దేవుడు వచ్చి చెప్పాలా? మరి దేవుడు అందరి రూపంలో ఉండాడు. దేవుడు సృష్టించలేక మేము మనిషి రూపంలో ఉంటాడు. మేము మా బాధ మీకు వచ్చి చెప్పుకుంటే కూడా మీరు రెస్పాన్స్ అవుతలేరు, అయితే మేము ఎవరికి చెప్పుకోవాలా?
ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్తే ఇక్కడికే తాళాలు పగలగొట్టేసినాం అందరము. ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు, తాళాలు పగలగొట్టేసి వెళ్ళినాము. రెస్పాన్స్ ఎవరైతే లేదని చెప్పి పోయిన తర్వాత పోలీసులు వచ్చిండ్రు. బయటకు లాగేస్తే మేము చెప్పినాం, సార్ మేము బయటకు వెళ్ళాము, కాకపోతే సూసైడ్ చేసుకుంటాం, సూసైడ్ అయినా సరే సూసైడ్ చేసుకుంటాం కానీ మేము బయటకు వెళ్ళమని చెప్తే మళ్ళీ వెళ్ళిపోయిండు సార్. ఎస్ఐ సార్ వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం 4:30కి వచ్చిండు, ఎంఆర్ఓ వచ్చిండు.
లీగల్గా రావాలంటే నేను సార్కి అడిగిన, సార్ లీగల్గా రావాలంటే దరఖాస్తు అన్న దరఖాస్తు మేము ఇచ్చినాం, ఇచ్చినా కాకపోతే రిసీవ్ కాపీ తీసుకోలేదు, నేను మర్చిపోయాను. కాకపోతే నాకు వేరే కాపీ ఉంది, ఫోటో తీసుకున్నా అంటే ఇది కాదు సార్, ఇది కాదు అంటుంది. నేను లీగల్గా మాట్లాడితే నాతో మాట్లాడతలేడు, తప్పుడు తప్పుడు పోతుంది. సరే వదిలేసినాం. అది తెల్లారి పోయినాం, తెల్లారి ఇచ్చినాం. తెల్లారి పోయేసరికి సార్ లేడు, వేరే వాళ్ళు ఉన్నారు ఇన్ఛార్జ్, ఆయనకి ఇచ్చినాం. తర్వాత మళ్ళీ కలెక్టర్ మేడం దగ్గరకు పోయినాం. కలెక్టర్ మేడం దగ్గరకు పోయినాం. కలెక్టర్ మేడం ఏమన్నది, 1 వీక్ లేదా 10 డేస్లో మీ ఏం చేయాలో వాటర్ సప్లై కానీ కరెంట్ సప్లై కానీ అన్ని క్లియర్ చేసి మీకు ఇచ్చేస్తాను, కన్ఫర్మ్ ఎంక్వైరీ చేసి ఇస్తాను. మేము అదే కోరుతున్నాం, ఎంక్వైరీ చేయండి, లేని వాళ్ళకే కేటాయించండి. మా పేరు ఉన్నంత మాత్రం మాకే అని మేము కోరుతలేము. ఎంక్వైరీ చేయండి, లేని వాళ్ళకే ఇవ్వండి. మేడం సుఖ అదే మాట అంది. అయి మేడం చెప్పి 1 మంత్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఒకరోజు ఎంఆర్ఓ సార్ చేంజ్ అంటే ఎంఆర్ఓ దగ్గర మళ్ళీ పోయినాం. ఎంఆర్ఓస్కి మళ్ళీ వినతి పత్రం మళ్ళీ ఇచ్చింది, అది అయిపోయింది. మళ్ళీ ఒకరోజు పోయి ఒకరోజు 3 days 4 days sir, 3 days 4 days వర్షంలోనే అక్కడే పడుకున్నాం. డబుల్ బెడ్రూమ్లో 4 డేస్ వర్షంలోనే ఉన్నాం. ఏ అధికారి రాలేరు, ఎవ్వరు రాలేరు, సంప్రదించడానికి ఎవ్వరు సుఖ రాలేరు. వర్షంలో ఉండి మా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పినా కానీ ఎవరు స్పందించడానికి లేని లేదు అస్సలు. ఫోన్ అది అయిపోయింది. మళ్ళీ కలెక్టర్ దగ్గర, కలెక్టర్ బాయ్ మళ్ళీ ఎంఆర్ఓ మళ్ళీ పోయినాం. ఎంఆర్ఓకి మళ్ళీ పోయి మళ్ళీ వినతి పత్రం ఇచ్చినాం. మళ్ళీ ఎంఆర్ఓని కలిసి ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే మేడం దగ్గరికి పంపించేసినామని చెప్తుంది అంతే. మళ్ళీ ఇక్కడ వీళ్ళు అన్నారు పంచాయత్ సెక్రటరీ. పంచాయత్ సెక్రటరీకి ఇస్తే పంచాయత్ సెక్రటరీ మేమేం చేస్తాం, మేమేం చేయలేము, మేమేం చేయలేమంటే నేను అన్నా సార్ ఏం చేయలేము మా బాధ్యత ఏంది సార్ ఇవ్వడం, మీరు పై వాళ్ళకి పంపించండి, మేము మీకు ఇస్తాం, పై వాళ్ళకి పంపిస్తారా పంపించారా మీ ఇష్టం సార్, అది ఇచ్చే బాధ్యత మాది, మీరు తీసుకోండి అని చెప్పి ఇచ్చి వచ్చినాం అంతే. తర్వాత అయినా కానీ మళ్ళీ ఆడనే కూర్చున్నాం. కాకపోతే ఇప్పుడు కొద్దిగా వర్క్ ఉండట్లా ప్రాబ్లం చేస్తూ లేదు. మా నాన్న కాళ్ళు చేతులు పడిపోయినాయి సార్ 2 months back. మొత్తానికే డబ్బులు కట్టకపోతే, రెంట్ కట్టకపోతే బయటకు నూకేస్తే గుడిసె వేరే వాళ్ళ రూమ్లో అడిగి కూర్చున్నాం సార్. ఇప్పటికి అందులో ఉంటున్నాం. అసుంటి పరిస్థితి ఉంది మాకు. 4000 రెంట్ కట్టమంటుంటే ఎట్లా కట్టాలి? ఇప్పుడు చదువు 5 years అయింది, చదువుకోవడానికి పిల్లలు ఉన్నారు, తినడానికి ఏమీ లేదు మాకు. ఒక్కరోజు పని చేస్తే 200 రూపాయలు వస్తుంది కూలి. ఎలా మేము బతికేది ఎలా, చేసేది ఎలా? కనీసం అధికారులను పట్టించుకొని చేద్దామంటే అధికారులను లేదు, ఇటు మా ప్రభుత్వం సపోర్టు లేదు, ఏం లేదు. మరి ఏ విధంగా మేము బతకడం ఎలా మరి? లాస్ట్ సార్ మేము ఒకటే అంటున్నాం, మండే రోజు కలెక్టర్ మేడం దగ్గరికి వెళ్తాం, మళ్ళీ వెళ్తాం, కలెక్టర్ మేడంకి వినతి పత్రం మళ్ళీ ఇస్తాం. మళ్ళీ టైం అడిగిందనుకో ఆ టైంలో ఉంటాం, లేదన్న తాళాలు వల్లగొడతాము, మళ్ళీ ఉంటాము, లేదా సూసైడ్ మాత్రం కన్ఫర్మ్ సార్. సూసైడ్ చేసుకోవడానికి మాత్రం సిద్ధపడుతున్నాము మేము.
నేను చనిపోతా కావచ్చు సార్, నేను చనిపోతా, కానీ నాతోటి ఇంకా 60 మంది బతకాలి. ఇది మాత్రం కన్ఫర్మ్ సార్. ఇంతకుముందు నేను అదే చెప్తున్నా, హెచ్చరిస్తాను, ఇదివరకు హెచ్చరించలేను, గౌరవించి రిక్వెస్ట్ చేసిన. ఇప్పుడు పరిస్థితి ఎందుకు వస్తుందంటే వాళ్ళు చేస్తుండ్రు, వాళ్ళు చేస్తుండ్రు కాబట్టి నేను హెచ్చరికంగా చెప్తున్నాను అంతే. Please, I will request, కొద్దిగా ఆలోచించి చెయ్యండి సార్ పని అనేది.
చేతి ఇరిగిపోయింది సారు. సొమ్ము ఉన్నది, పిడుసు ఉన్నది. నాకు పయ్యాడంటే అని పడిపోతుంది సారు. నాకు ఇప్పటిదాకా నీళ్ళు ఎత్తిపోసుడు అయింది సార్ ఇంటికెళ్ళి. ఆ ఇంటి ఎట్లా వండాలి మేము? పచ్చిగా అయిపోయింది ఇల్లు అంతా. ఎట్లా వండాలి మేము? అవి గవర్నమెంట్లో కట్టినప్పటికి ఇచ్చేది ఏమన్నా కాదా? అందరి దగ్గరికి పోయి వచ్చినాం సార్, ఓళ్ళు ఏమంటున్నారు. అందరు తాగి దింగం చేస్తున్నారు సారు. అవి మా చోటలకి ఇస్తే ఏమవుతుంది సారు? మేమన్నా ఉంటాం కదా, మేమన్నా శుభ్రం చేసుకుంటాం కదా అందులో.
किराए से रहती सर।
जी।
दो बच्चे हैं, मर्द नहीं है मुझे। कूली पानी करती, सिर्फ खेत को जाती, 200 रुपये मजदूरी है, दो बच्चे हैं। इसके बच्चों के साथ मैं भी बच्चों को हॉस्टल डाली, वहाँ पे सब दोनों बच्चे बच्चों को देख रहे थे सर। यही परिस्थिति अभी भी मेरा घर आके देख तो पूरा पानी है घर में। 17 जगह 17 बासन है रखे सर। आप ही समझा दो। 15 साल से रह रही सर मैं किराए से। मुझे क्या बोल रहे, तुझे नहीं आता, तू यहाँ की नहीं है। यहाँ की नहीं हूँ, सही है। पांच बार मैं वोट करी सर, वोटिंग कार्ड है, सब है मुझे यहाँ पे।
आधार कार्ड यहाँ का ही है ना?
आधार कार्ड, वोटिंग कार्ड पूरा मुझे यहाँ पे है। तो मुझे क्या बोल रही, तू जा रही, तुझे नहीं आता। क्यों नहीं आता? वोट करने के टाइम तो मेरे पास आए ना तुम, तो मैं किसके पास जाना? आपके पास आना ना। ऐसा मुझे डरा रहे, धमका रहे, तू दूसरे गांव की है, यहाँ पे नहीं रहती बोल के बोल रहे। क्या यहाँ के बेटे हैं, वो बेटे को भी वैसे ही बोल रहे, तू यहाँ की बच्ची नहीं है, बच्ची है, दूसरे घर पे जाके रही सो है तू, तुम्हारे कैसा आता, हमाको आता बोल के बोल रहे।
మా నాన్నని పట్టుకొనే ఉంటా, మా అన్నయ్య కొడుకుని దత్తత తీస్తున్నా, వాళ్ళ కోసమే నేను. మా నాన్నకు హెల్త్ కూడా బాగలేదు. మేము కిరాయి ఉండే బతుకుతున్నాం సార్. మాకు కూడా ఈసారి అప్లై చెయ్యు అని అంటే ఎన్ని సార్లు అప్లై చేసినా కూడా ఇప్పుడు వస్తున్నాయి పేర్లు, మళ్ళీ నెక్స్ట్ లిస్టులో పేరు అది వస్తనే లేదు సార్. ఎన్నిసార్లు మేము వచ్చింది లిస్టులో పేరు అని అంటే నెక్స్ట్ ఎన్నిసార్లు ఇచ్చినావు నువ్వు అది అప్లికేషన్ అని అన్నారు సార్. వాళ్ళు ఇండ్లకు అప్లై చేసినప్పుడల్లా మేము అప్లై చేస్తాం సార్. ఎన్నిసార్లు దేనికి అప్లై చేయమంటే దానికి అప్లై చేస్తాం. మీరు అసలు ఆఫీస్కి వస్తలేరు, అప్లై చేయలేరు అని మాకు అక్కడ మాట్లాడిండ్రు సార్. పేరు ఒక లిస్టులో వచ్చిందంటే మాకు పేరు వచ్చిందని మేము గమ్ముగా ఉంటే నెక్స్ట్లో మళ్ళీ నెక్స్ట్ లిస్ట్ వస్తుంది కదా సార్, మళ్ళీ అప్లై చేసిన అందులో ఆ పేర్ల కిందికి అస్సలే వస్తలేవు సార్. మాకు ఇక ఎట్లా అనిపిస్తుంది సార్, మేము కూడా లేని వాళ్ళమే, మాకు ఎంక్వైరీ చేసి మాకు రూమ్లు ఇవ్వండి సార్. అంతే, గవర్నమెంట్కి దయచేసి మాకు రూములు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మన ఈరోజు నర్సాపూర్ గ్రామం ఏదైతే ఉందో, నర్సాపూర్ గ్రామంలో ఉన్న సమస్య ఏంటంటే, ఇక్కడ ఉన్న మహిళలు, ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పరిస్థితి ఏంటంటే, 60 కుటుంబాలు నర్సాపూర్ గ్రామంలో ఎవరికి కూడా సొంత ఇల్లు లేదు. ఈ 60 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, మరి నర్సాపూర్ మండల్ హెడ్ క్వార్టర్ కావడం వల్ల ఇక్కడ వీళ్ళు రెంట్కు ఉండడానికి కూడా రెంట్ ఏదైతే ఉందో, అద్దె కిరాయి ఏదైతే ఉందో అది 4000 నుండి 10,000 వరకు అద్దెలు ఉన్నాయి. మరి వీళ్ళు ఎక్కడ చిన్న చిన్న ఇల్లు తీసుకోవాలనుకున్నా కూడా వీళ్ళ పరిస్థితి ఏంటంటే పాపం 4000 నుండి 5000 వీళ్ళు కిరాయి పెట్టవలసిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా చాలామంది ఇక్కడ విడోస్ ఉన్నారు, భర్తలు లేని పాపం మహిళలు ఉన్నారు. అట్లాగే వీళ్ళకు చాలా, వీళ్ళ పరిస్థితి చూస్తే చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఏంటంటే 60 కుటుంబాలకు కూడా వీళ్ళు ఎవ్వరికి కూడా ఇల్లు లేని పేద మహిళలు ఉన్నారు. ఈ పేద మహిళలు కూడా ఏం చేస్తున్నారు, ఈ డబుల్ బెడ్రూమ్స్ ఏవైతే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయో, రెడీగా ఉన్నాయో వాటిని ఇవ్వాలని చెప్పి వాళ్ళ స్థాయికి మించి పాపం వాళ్ళు చేసే కూలి పనిని వదులుకొని కూడా వీళ్ళు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, కలెక్టర్ గారికి వెళ్ళడం జరిగింది. ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ అయితే కూడా మళ్ళీ కొత్త ఎంఆర్ఓల దగ్గరికి వెళ్ళి వీళ్ళు వెళ్ళి, అట్లాగే స్పెషల్ ఆఫీసర్కి కూడా వీళ్ళు లెటర్స్ ఇవ్వడం జరిగింది. మరి ఎంపీఓ గారికి కూడా వీళ్ళు లెటర్స్ ఇవ్వడం జరిగింది. ఇది దాదాపు ఆ ఇల్లు నిర్మాణం చేసి మరి 4 సంవత్సరాలు అవుతున్నది. 4 సంవత్సరాలు అయినాయి కూడా మరి ఇక్కడున్న మా అధికారులు ఎవరైతే ఉన్నారో పాపం అది మేము అధికారులని మేము అడగడం జరిగింది, ఏమని, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, వర్షాకాలం వచ్చింది, పాములు తేళ్ళు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు, మరి వాళ్ళకు సరి అయిన ఇల్లు లేవు అని చెప్పి మేము అధికారులను అడిగినప్పుడు వాళ్ళు ఒకే ఒక మాట చెప్తున్నారు. ఆ మాట ఏంటంటే ఇన్కంప్లీట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము, అవి కంప్లీట్ చేసి త్వరలోనే ఇస్తామని చెప్పినటువంటి సంఘటన మన అధికారులు చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు ఈరోజు నా దగ్గరికి దాదాపు 60 మంది మహిళలు, నిజంగా వీళ్ళు ఏంటంటే ఇల్లుండి ఒక్కరు కూడా మాకు ఇల్లుండి ఇంకొక ఇల్లు కావాలని ఎవ్వరు కూడా అడగట్లేదు. ఇక్కడ ఎవరైతే జెన్యున్గా పాపం నిరుపేదలు ఉన్నారో వాళ్ళు మాత్రమే, ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వచ్చి న్యాయంగా మా పరిస్థితి ఎంక్వైరీ చేయండి. వాళ్ళు ఏమంటున్నారు, గట్టిగా ఒక డిమాండ్ చేస్తున్నారు. ఏమని డిమాండ్? మా ఇల్లు వచ్చి చూడండి, మా ఇంటికి రండి, మేము కిరాయికి ఉంటున్నామా, బయట మేము గుడిసెలేసుకొని ఉంటున్నామా, మా దీన పరిస్థితిని చూసి వాళ్ళకు మాత్రమే ఇల్లు కేటాయించండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విషయము నిజంగా చాలా బాధాకరమైన విషయం. వీళ్ళందరూ వాళ్ళ శాయశక్తుల వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, అధికారులను కలుస్తున్నారు, కలెక్టర్ గారిని కలిశారు. కానీ వాళ్ళ దౌర్భాగ్యం ఏంటో, వాళ్ళ దురదృష్టం ఏంటో కానీ ఇప్పటి వరకు ఆ ఇల్లు అలాట్మెంట్ ఇవ్వలేదు వాళ్ళకి. ఇప్పుడు మేము ఏం చేస్తామంటే, మరి ఇప్పుడు మొట్టమొదటిసారిగా మా దగ్గరికి వచ్చారు కాబట్టి నేను వీళ్ళ సమస్యని కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తాను, ఆర్డీఓ గారి దగ్గరికి తీసుకెళ్తాను, ఎంఆర్ఓ గారి దగ్గరికి తీసుకెళ్తాను. ఇప్పుడు ఇన్ఛార్జి మినిస్టర్ అయినటువంటి వాళ్ళ దగ్గరికి కూడా, మరి మన ఆదిలాబాద్ ఇన్ఛార్జి మినిస్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్యను పరిష్కరించేందుకు ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి వీళ్ళకి చెప్పడం జరుగుతుంది. వీళ్ళకి ఇంకొకటి నా రిక్వెస్ట్ ఏంటంటే, తల్లులారా, మీరు ఎవరైతే ఉన్నారో మీరు పొరపాటున కూడా మీ ఇల్లు ఖచ్చితంగా మీకు వస్తాయి, న్యాయంగా మీకు రావాల్సినవి. మీరు ఎవ్వరు ఏమి చెప్పినా మీకు అంటే మీ లిస్టులో మీ పేరు లేదని చెప్పినా మీరు ఎక్కడ బాధపడొద్దు. మీరు ఏవైతే అప్లై చేసుకున్నారో అవి జాగ్రత్తగా పెట్టుకోండి పేపర్స్. ఖచ్చితంగా నేను సోమవారం ఏదైతే ఉందో సోమవారం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా వెళ్తాను. స్వయంగా వెళ్ళి మీరు ఇచ్చిన అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి మేడం గారితో మాట్లాడి, ముఖ్యంగా గౌరవనీయులు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఎవరైతే ఉన్నారో వారి దగ్గర కూడా ఈ సమస్యను తీసుకెళ్ళి ఈ సమస్య పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా అర్హులు ఎవరైతే ఉన్నారో, నిజాయితీగా అర్హులు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వస్తాయి. మీరు ఎవ్వరి మాటలు వినొద్దు. మీకు ఇల్లు రాదని, మీకు ఇల్లు వస్తలేదని, మీరు అర్హులు కాదని చెప్పినా కూడా మీరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఇందాక నాకు కొందరు వీళ్ళు ఏమని చెప్పారంటే, మమ్మల్ని కొందరు భయపెడుతున్నారు సార్ అని చెప్పారు. ఎందుకు? మేము ఎక్కడ ఎంఆర్ఓ గారికి ఒక పిటిషన్ ఇవ్వకూడదంట, కలెక్టర్ గారికి ఒక పిటిషన్ ఇవ్వకూడదు, ఏ అధికారిని కూడా మేము కలవకూడదని చెప్పి వీళ్ళని భయపెడుతున్న కొందరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భయపెట్టడం కూడా జరుగుతుందని చెప్పి వాళ్ళ బాధను వెలబుచ్చుకోవడం జరిగింది. దయచేసి మీకు నేను తల్లులారా, మీకు ఏంటంటే మీరు ఖచ్చితంగా న్యాయంగా ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇల్లు వచ్చేటట్టుగా నేను కలెక్టర్ గారితో, మినిస్టర్ గారితో, ఆర్డీఓ గారితో మాట్లాడి ఈ సమస్యను వీలైనంత తొందరగా, ఇప్పటికే 4 సంవత్సరాల పరిధి దాటిపోయింది, ఇంకా కొన్ని రోజులైతే అది పాత ఇల్లు అయిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి అది తొందరగా ఏదైతే అంటే కంప్లీట్ కాకుండా ఉన్న కరెంటు, అక్కడ మేము అధికారులతో అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే కరెంటు కంప్లీట్ అవ్వలేదని చెప్పారు, అట్లాగే నీటి వసతి కూడా లేదని చెప్పారు. కాబట్టి ఆ రెండు వసతులు కూడా కాంట్రాక్టర్తో కూడా మాట్లాడి అవసరం అనుకుంటే అది కంప్లీట్ చేపించి పేదలైన నిజమైన అర్హులైన ఎటువంటి మహిళలు ఉన్నారో మీ అందరికీ ఇల్లు వచ్చేటట్టుగా నేను ప్రయత్నం చేస్తానని చెప్తూ ముగిస్తా ఉన్నాను.